ఈరోజే ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో ఒక స్త్రీ పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ పట్ల కనుక మీరు నిర్లక్ష్యంగా ప్రవర్తించినట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ వల్ల వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ ప్రమాదం నుండి కనుక మీరు బయటపడినట్లయితే ఇక వృశ్చిక రాశి వారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదని చెప్పుకోవచ్చు. అంతటి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. అయితే ఈ స్త్రీ మీ యొక్క కుటుంబంలో స్త్రీ కావచ్చు, లేదా ఉద్యోగ ప్రదేశంలో, వ్యాపార ప్రదేశంలో స్త్రీ కావచ్చు. ఈ స్త్రీ పట్ల కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సమయంలో విద్యార్థులకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రవేశ పరీక్షలు రాసిన వారికి, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కొరకు పరీక్షలు రాసి ఉంటారో వారికి కూడా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. అయితే ప్రవేశాలు అనుకున్న కళాశాలలో వచ్చే అవకాశం మాత్రం కొంచెం తక్కువగా కనిపిస్తుంది. కానీ నిరుత్సాహపడవలసిన అవసరం అయితే లేదు. మీరు కోరుకున్న దానిలో రాకపోయినప్పటికీ దాదాపుగా అటువంటి కళాశాలలు లేదా యూనివర్సిటీలో మీకు ప్రవేశాలు లభించడం జరుగుతుంది. విద్య పరంగా ఈ సమయంలో మాత్రం మీరు పడ్డ కష్టానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారస్తులను ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాపార సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముఖ్యంగా స్థలానికి సంబంధించి మిమ్మల్ని ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార వ్యవహారాల్లో కూడా మీరు కోరుకున్న ఫలితాలు అయితే పొందుతారు. సమయంలో ప్రస్తుతం ఉన్న వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడం మంచిది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి చేసేటువంటి ప్రయత్నాలు అంతగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. నూతన వ్యాపారాల కంటే ప్రస్తుతం ఉన్న వ్యాపారాలపై అధిక దృష్టి పెట్టినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయ రంగంగా మీరు ఎన్నడూ చూడని ఫలితాలు అయితే చూడబోతున్నారు. గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలకు ఎన్నో విమర్శలు అయితే వచ్చి ఉంటాయి. కానీ ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చే ఫలితాలు చూసి ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అద్భుతమైన ఫలితాలు అయితే రాజకీయస్తులు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అంతర్గత బహిర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కానీ లేదా నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో దినదిన అభివృద్ధి అయితే మీకు కనిపిస్తుంది. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల్లో అభివృద్ధి ఆశించినంత రీతిలో ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు లేదా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. అలానే పై స్థాయి అధికారులు కూడా మీరంటే ప్రత్యేక అభిమానాలు ఉండటం వల్ల ఉద్యోగ పరంగా మీ యొక్క అభివృద్ధికి వారు ఎంతగానో కృషి చేయడం జరుగుతుంది. సహ ఉద్యోగస్తులతో కూడా ఈ సమయంలో స్నేహభావంతో మెలగడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే ఉద్యోగ పరంగా మాత్రం స్త్రీలతో వ్యవహరించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో స్త్రీలతో ఎక్కువగా వివాదాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా ఇబ్బందులు ఎంతో కాలంగా ఎదుర్కొంటూ ఉన్నారో, తోబుట్టువులతో సమస్యలు కానీ లేదా భార్యాభర్తల మధ్య వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడటం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో కూడా అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ మాట వినడం, మీరు తీసుకున్న నిర్ణయాలు గౌరవించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఆశించిన రీతిలో అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు లభించేటువంటి అవకాశాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే సినీ పరిశ్రమల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుని మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కళాకారులకు మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఈ సమయంలో తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తులు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే స్థిరాస్తులు కొనుగోలు చేసిన తర్వాత వాటి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా ఈ రాశివారు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. వివాహానికి సంబంధించి బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వివాహ విషయాల్లో ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో తరచూ శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. అలానే ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు పూర్తి చేయడం జరుగుతుంది. అలానే ఎవరైతే ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో అటువంటి పెట్టుబడులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు అయితే పెట్టుబడి విషయంలో మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల విషయంలో కూడా అంతే అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారు. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్న తీర్థయాత్రలు పూర్తి చేయడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.